గురువు అన్నమాట ప్రధానంగా అన్వయం అవ్వడానికి ప్రయోజనమేమి అంటే భగవంతుణ్ణి చేరుకోవడానికి ఆయన తన విభూతిని మన ఎందుకు ప్రసరిస్తాడు. ఆయన యొక్క వాక్కుల చేత మన ఇంద్రియములను మనస్సుని కూడా నియంత్రించి భగవంతుడి వైపుకి ఆభిముఖ్యం పొందేటట్టుగా చేసి మనుష్య జన్మకి సార్థక్యాన్ని కల్పిస్తారు. ప్రధానంగా గురువులు 5 రకాలుగా ఉంటారు అంటుంది శాస్త్రం. సూచక గురువు, వాచక గురువు, పరమ గురువు, అలాగే బోధక గురువు, నిషిద్ధ గురువు అని ఐదుగురు. ఇందులో సూచక గురువు అనేటటువంటి మాట ఎవరికి అన్వయం అవుతుంది అంటే ఉపాధ్యాయుణ్ణి సూచక గురువు అంటారు. ఎవరు ఉపాధ్యాయుడు అంటే తన జీవితాన్ని నడుపుకోవడం కోసమని చెప్పి కొంత ద్రవ్యాన్ని జీతంగా అంగీకరించి కొంతమంది పిల్లలకి పాఠం చెప్పేటటువంటి విశేషాన్ని వృత్తిగా స్వీకరించినటువంటి వ్యక్తులు ఎవరు ఉంటారో వారిని సూచక గురువులు అంటారు. అందులో పూర్తి స్వార్థరాహిత్యం ఉంటుంది అని చెప్పడం కష్టం. ఎందుకంటే వారు కొంత ద్రవ్యాన్ని జీతంగా అంగీకరిస్తారు. అంగీకరించి దానితో తమ జీవితాన్ని గడుపుకుంటూ విద్యార్థులకు పాఠం నేర్పుతారు. కానీ అంత మాత్రం చేత ఆయన తక్కువ వాడేం కాదు. పునాది వేసేవాడు ఆయనే, పిల్లల యందు సంస్కార వైభవాన్ని ప్రకాశింపచేసేటటువంటి వాడు ఆయనే, అసలు మొట్టమొదట గ్రంథ పరిచయం చేయించేవాడు కూడా ఆయనే. కాబట్టి మొదటివాడు సూచక గురువు, రెండవ వాడు వాచక గురువు అంటారు. ఆయన ఆశ్రమ ప్రాంగణముల యందు ఉంటారు. ఆశ్రమ ప్రాంగణంలో ఉండేటటువంటి వాచక గురువు యొక్క ప్రధాన కర్తవ్యం ఏమిటి అంటే ఆశ్రమానికి నియమాలు కొన్ని ఉంటాయి. ఒక్కొక్క ఆశ్రమానికి ఒక్కొక్క నియమాలు ఉంటుంది, ఒక్కొక్క మఠానికి ఒక్కొక్క భేదం ఉంటుంది, ఒక్కొక్క మఠంలో ఒక్కొక్క సంప్రదాయం ఉంటుంది. ఈ సంప్రదాయాల్ని మనకి తెలియచేసి ఎక్కడ ఏ మఠంలో ఎలా వ్యవహరించాలనేటటువంటిది మనకి చెప్పేటటువంటి వ్యక్తిని వాచక గురువు అంటారు. ఎందుచేత అంటే ఒక మఠ ప్రాంగణంలోకి వెళ్ళిన తరువాత నియమపాలనం చేయడం కోసమే వెళ్ళాలి. ఎందుచేత అంటే దానికి అలా ఎందుకు వస్తుంది కారణం అంటే మఠ ప్రాంగణం ఎప్పుడూ కూడా శాంతికి ఆలవాలమై ఉంటుంది. అది తపోభూమి. అక్కడ ఉండేటటువంటి వాళ్ళందరూ కూడా తపస్సు ఎందు మగ్నమై ఉంటారు. మననాత్ త్రాయతే ఇతి మంత్రః. మంత్రాన్ని ఉపదేశం చేసి రక్షణ చేసేవాడెవరో ఆయన బోధక గురువు. ఇప్పుడు ఆ బోధక గురువు కూడా లేచి ఎవరికి నమస్కారం చేస్తాడు అంటే సంప్రదాయంలో అయితే పరమ గురువు పరమేష్టి గురువు అని ఉంటారు. మా గురువు గారు వచ్చారనుకోండి, నేను మాట్లాడకూడదు, వెళ్ళి ఆయన పాదముల మీద పడిపోయి అయ్యా రండి మీరు మాట్లాడండి అని నేను అక్కడ కూర్చోవాలి, అది మర్యాద.
పరమ గురువు అంటే గురువు గారికి గురువు, గురువు గారి గురువు గారి గురువు గారు పరమేష్ఠి గురువు. ఇంకా ముందున్న గురువులు పూర్వాచార్యులు అంటారు, వాళ్ళని పూర్వాచార్యులని పిలుస్తారు. అలా ఒక మంత్రాన్ని ఇవ్వగలిగినటువంటి దక్షత పొందడానికి వీలైన రీతిలో కొంత జపం చేసి సంప్రదాయ నిష్ఠతో మంత్రం ఇచ్చేటటువంటి గురువు ఎవరున్నారో ఆయన బోధక గురువు. పరమ గురువు అని ఒక గురువు. పరమ గురువు అంటే ఎవరంటే ఆయన ఇక ప్రణవాన్ని ఒకదాన్నే ఉపాసన చేస్తాడు, అగ్ని కార్యం విడిచిపెట్టేస్తాడు, ఎక్కడా ఏ కర్మ ఇక ఆయన చెయ్యడు. ఆయన తాను ఆత్మ అని తన తపశ్శక్తి చేత తెలుసుకుని తనలో తాను రమిస్తూ ఉంటాడు. ఆ స్థాయికి వెళ్ళిపోయిన మహాపురుషులు ఎవరున్నారో అటువంటి వారిని అందరినీ కూడా పరమ గురువులని పిలుస్తారు. నిషిద్ధ గురువు అని ఒక గురువు ఉంటాడు. ఆయన గురువే కానీ నిషిద్ధ గురువు, ఆయన దగ్గరికి వెళ్ళవద్దు, నేర్చుకోవద్దు అని. అంటే పూజలోనే కొన్ని కొన్ని చాలా వక్రించినటువంటి విధానాలు ఉంటాయి. ఉత్తరక్షణ ప్రయోజనాల కోసమని ఉగ్రమైనటువంటి అర్చనలు కొన్ని చేస్తూ ఉంటారు. అటువంటి పూజలు, అటువంటి విధానాల జోలికి వెళ్ళకూడదు. అలా చేసేవాళ్ళు, అలా నేర్పేవాళ్ళు ఎవరుంటారో వాళ్ళ నిషిద్ధ గురువులు అంటారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళవద్దు, నేర్చుకోవద్దు అని చెప్పడం. గురువు కాకపోవడం, ఒక విధానాన్ని నేర్చుకున్నాడు కానీ నిషిద్ధ గురువు, ఆశ్రయించవద్దు, నేర్చుకోవద్దు అని. కాబట్టి సూచక గురువు, వాచక గురువు, బోధక గురువు, పరమ గురువు, నిషిద్ధ గురువు అని ప్రధానంగా గురువు 5 రకాలుగా ఈ లోకంలో తిరుగుతూ ఉంటాడు అని. ఆ గురువు ఎవరు అంటే సాక్షాత్ భగవంతుని యొక్క స్వరూపమే.